అల్లూరి జిల్లా అరకు వ్యాలీలో చేపడుతున్న హైడ్రో ప్రాజెక్టులకు వ్యతిరేకంగా గిరిజనులు ఆందోళన చేశారు. బస్కి, బూర్జా, వెంగడ, మజ్జివలస పంచాయతీల్లోని తొంభై గ్రామాల ప్రజలు హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం నవయుగ కంపెనీ నిర్మించిన సిమెంట్ దిమ్మెల్ని ధ్వంసం చేశారు. ప్రాజెక్టు అనుమతులు రద్దు చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అరకు వ్యాలీ మాడగడ బలి పండుగకు రావాలని డిమాండ్ చేశారు. మజ్జివలస పంచాయతీ పరిధిలోని వేల ఎకరాల భూముల జల సమాధి అవుతాయని గిరిజన సంఘం నేతలు తెలిపారు. ఐదవ షెడ్యూల్ చట్టాల్ని ఉల్లంఘించి ప్రభుత్వం అనుమతులిచ్చిందని ఆరోపించారు. హైడ్రో ప్రాజెక్టు కంటే రోడ్లు, పాఠశాలలు, అంగన్వాడీలు మౌలిక వసతులు కల్పించాలని, ఆదివాసులకు వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యాభై యాభై ఒకటి జీవో జారీ చేసి ఈ ప్రా ఆదివాసీ ప్రాంతం అనంతగిరి, హుకుంపేట, అరకువేలి మండల పరిధిలో సుమారు మూడు చోట్ల ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు అనుమతి జారీ చేసింది. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ చిట్టంవలస పరిధిలో ఉన్నటువంటి మైనింగ్ ద్వారా, ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ద్వారా ఆదివాసీ ప్రాంతం.